ఇప్పుడు నేను మీకు ఇవేంటో తెలుసా?
ఆ, వినండి.
ఎస్, చప్పట్లు కొట్టండి. మష్రూమ్ అని చెప్పారు, గట్టి కొట్టాలి అందరూ చప్పట్లు. ఇది మష్రూమ్ అందరూ పెద్దవాళ్ళు చేయవలసింది కూడా ఇది.
మష్రూమ్ ఆర్జీరా మష్రూమ్స్
ఇది మష్రూమ్స్ ఎలా తయారు చేయాలో పెద్దవాళ్ళకి కూడా చెప్తాను.
నోరు ఇది విను.
పెద్దవాళ్ళకి కూడా రండి.
ఇది నేను ఇవాళ ఇప్పుడు మార్నింగ్ మీరు వచ్చే ముందే నేను తయారు చేసింది.
మష్రూమ్స్
కాస్ట్లీ కొనాలండి.
దీని ప్రాసెస్ నేను ఏం చేశానంటే చెప్తాను వినండి. ఫస్ట్ మష్రూమ్ సీడ్స్ నేను ఆన్లైన్ లో తెప్పించాను.
శోభ గారి సీడ్స్ చూడు చూడు,
ఇది ఇవ్వాలంటే చూస్తాను. గోధుమలు కాదండి,
ఆ సీడ్స్ ఏమంటారు? మష్రూమ్ సీడ్స్ ని సీడ్స్.
మష్రూమ్ మష్రూమ్ సీడ్స్ అని అంటారు. ఇది నేను ఆన్లైన్ లో తెప్పించాను. రెండు ప్యాకెట్లు ఇచ్చాడు. ఒక ప్యాకెట్ ఆల్మోస్ట్ మీ ఎదురు కూడా తయారు చేశాను. ఇది రెండు ప్యాకెట్ల కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. వాడే ఇచ్చాడు, కవర్ కూడా వాడే ఇచ్చాడు. అది ఓకే. ఇది నేను ఇలా ముద్దగా వచ్చాయి, వస్తే నేను ఇలా విడదీసాను అనమాట. ముద్ద ముద్దగా వచ్చాయి, నేను ఇలా విడదీసి బౌల్లో వేసాను. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం వాడని గడ్డి, మరి గడ్డి దేనికి వాడతారు? ఆవులకే కదా అది. ఇది వాడని గడ్డి, మన పేడలో దొరలేసిన గడ్డలు అవి కాదు, అవి కాదు, మామూలు వాడని గడ్డి, ఫ్రెష్ గడ్డి.
ఫ్రెష్.
దీనికి
ఎండుగడ్డి.
ఆ ఎండుగడ్డి, ఫ్రెష్ గడ్డి.
ఎండుగడ్డి
మనం ఎక్కడో బయట నుంచి రోడ్డు మీద పడిపోతే తెచ్చకూడదు. వాళ్ళ దగ్గర కట్టలు కట్టేసి ఫ్రెష్ గడ్డి ఉంటుంది, అదే తేవాలి. ఆ ఎస్.
స్టెరిలైజ్ చేయాలి, స్టెరిలైజ్, ఇన్ఫెక్షన్ లేకుండా.
ఇప్పుడు ఈ గడ్డి మీద చాలా పురుగులు ఏటేటో ఎక్కడి నుంచో వాలి వాలి వస్తాయా కాదా, రోడ్ల మీద మట్టి డస్ట్ అని. అప్పుడు ఈ గడ్డిని ఇంత పొడుగుగా ఉంటది, దాన్ని కత్తిరితో కట్ చేయాలి. ఇక ఇలా పీసుల్లాగా, ఆ కత్తిరితో ఇలా పీసుల్లాగా కట్ చేయాలి. నాకైతే దీనికి రెండు కట్టలు పట్టాయి, దీనికి కూడా రెండు కట్టలు పట్టాయి. అలాగా నాలుగు కట్టలు. ఇది ఒకటి అలా కనిపిస్తుందని గుక్కేస్తే దగ్గరికి అయిపోద్ది గడ్డి అంతా. సో దీన్ని కట్ చేస్తాం. బాగా కట్ చేసి పెద్ద తపాల్లోని ఇవన్నీ వేసి వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి పెట్టాలి హాఫ్ అన్ అవర్. ఎందుకు
స్టెరిలైజ్.
స్టెరిలైజ్, స్టెరిలైజ్.
దీంట్లో ఏవైనా జన్ ఎస్ అలాంటివి ఏవైనా ఉంటే పోవడానికి అనమాట. ఆ వాటర్ తీసి మనం దేనికైనా వాడుకోవచ్చు, మొక్కలకి వేసుకోవచ్చు ఏదైనా. ఆ వాటర్ కూడా చల్లారుతుంది, వేడి మీద వేసి మొక్కలకి చల్లారిన తర్వాత. అప్పుడు ఈ గడ్డిని మన ఇంట్లో నేల మీద ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇదంతా మొత్తం ఆరబోయాలి. రైట్ నైట్ నేను పన్నెండప్పుడు ఆరబోసాను దీన్ని.
ఆంటీ మీకోసం రాత్రి అంతా పడుకోలేదు.
ఇది మీకోసం తెప్పించాను. ఇది నేను నాలుగు సంవత్సరాల క్రితం చేశాను ఈ ప్రాసెస్, నాకు తెలుసు. కాకపోతే మా ఇంట్లో ఎవరు తినరని నేను చేయను. మళ్ళీ మీకు నేర్పడం కోసం ఇది చేశాను. ఈ గడ్డిని మొత్తం ఆరబోసాను. మీకు అర్థమవుతుంది, ఇది పెద్దవాళ్ళకి కూడా మంచిదండి. ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు జాబులు చేస్తున్నారు కదా ఇళ్లలో, ఇది కూడా చాలా మంచిది ఈ వ్యాపారం కూడా. మనం చిన్న చీకటి గది ఒకటి, మన దేవుడి గది ఎంత ఉంటది అంత గది మనం చేసుకుంటే మంచి వ్యాపారం అండి ఇది యాక్చువల్ గా. అంటే మనకు అన్ని హ్యాపీ. ఒకవేళ బాగోపోతే మనం మనం అందరం సం ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ సంపాదించాలి ఈ రోజుల్లో. ముందుకు పిల్లలు బాగా భవిష్యత్తుకి వెళ్ళాలంటే ఏదో ఒకటి గృహిణులు చేస్తూనే ఉన్నారు నాకు తెలిసి. ఇది కూడా మనకి మంచిదండి, చాలా కాస్ట్ కూడా మంచి బలమైన ఫుడ్ కూడా.
ఇవ్వండి, ఏజ్ వాళ్ళు చేసేయచ్చు, తిను స్టూడెంట్స్ ఈ పిల్లలు చేయొచ్చు.
ఆ మరి ఈ పాప కూడా నేర్చుకుంటే నేర్పితే వీళ్ళకి కొంచెం మనకన్నా జ్ఞానం ఎక్కువ ఉంటదండి వీళ్ళకి.
ఆ! ఉంటది.
ఈ టైంలో భగవద్గీతకి నేర్పినా కూడా చెప్పేస్తారు, మనం చెప్పలేము కానీ.
ఉంటది. అవును.
ఎందుకంటే వాళ్ళకి మంచి మెమొరీ ఉంటది. ఈ వయసులోనే నేర్చుకోవాలన్నా ఏదైనా చెయ్యాలన్నా ఇది వయసు నుంచే.
అవును. అవును. అవును.
మన వయసుకి సగం పోయే జ్ఞాపక శక్తులు పోతుంది. అయితే ఈ గడ్డని కట్ చేసి మొత్తం ఉడకబెట్టేసానని చెప్పాను కదా. ఉడకబెట్టమంటే ముప్పై అర అంటే అరగంట పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి వదిలేసాను.
సిమ్‌లో.
ఆ హైలో కూడా కాదు, సిమ్లో పెట్టి వదిలేసాను అరగంట.
హైలో కాదు.
తీసిన తర్వాత అప్పుడు వేడి నీళ్ళు బయటకు తీసేసి అప్పుడు ఈ గడ్డినంతా కాటన్ క్లాత్ మీద దుప్పటి మీద హాల్లో వేసి పెట్టేశాను. పెట్టేసి దీనికి మనకి టెంపరేచర్ ఎంత ఉన్నప్పుడు ఈ ప్యాకేజ్ చేయాలో నేను చెప్తాను.
హ్మ్.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తేమ ఉండాలి.
హ్మ్.
మనం కొలుసుకోం కానీ ఈ తేమ మనకు తెలుస్తుంది కదా.
ఆ! అవును.
ఇప్పుడు నీరు కారిపోయినట్టు తేమ ఉండలేదు, ఇది తెలుస్తుంది కదా.
అవును. అవును.
ఇలా పట్టుకుంటే తడిగా ఉంది కదండి.
హ్మ్.
ఈ తడి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి తేమ ఉన్నప్పుడే ఈ గడ్డిని మనం అదే అర్థమవుతుందా?
అవును. మాయిస్ట్ అదే. చూడండి నూరు తడిగా ఉండాలి, డ్రైగా ఉండకూడదు.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తడి ఉండాలి. పట్టుకోమ్మా, ఈ తడి ఉందా నీళ్ళు కారిపోతున్నాయా?
నీరు అలా డ్రిప్ అవ్వకూడదు.
హ్యూమిడ్ గా ఉండాలి, వెట్గా
ఆ!
తడి ఉంది కానీ నీళ్ళు కారలేదు.
ఉండకూడదు.
నీళ్ళు కారుతున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ లో ఉన్నట్టు. అది
వెట్‌గా ఉండాలి, డ్రిప్ అవ్వకూడదు వాటర్.
మెత్తగా తెలుస్తుంది కదా మీకు, తడి తెలుస్తుంది కదా. డ్రైగా లేదు కదా, మనం బయట నుంచి తెచ్చినప్పుడు డ్రైగా లేదు. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ప్రాసెస్ ఒక కవర్, ఈ కవర్ ఉంటది కదా మనకి, ఇది రౌండ్ రావాలి షేప్. ఇలా వేసేస్తే మనకు రౌండ్ రాదు. ఈ షేప్ రౌండ్ రావాలంటే ఈ అడుగు భాగం ఉంది కదా చూడండి అందరూ, ఈ అడుగు భాగం ఫస్ట్ దీంట్లో ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు కింద తేలా మర్చిపోయాను, చిన్న డెటాల్ వాటర్ మన చేతులకి డెటాల్ చేసుకోవాలి. మనం ఇప్పుడు అన్ని మొక్కల్లోనే ఉన్నాం కాబట్టి బయట అంటే మొక్కలకి దీనికి ఏమి ఇన్ఫెక్షన్ డెటాల్స్ మనం మన చేతులకి శుభ్రం చేసుకొని లేకపోతే వాష్ చేసుకొని ఏదో ఒకటి.
ఇన్ఫెక్షన్ లేకుండా.
అప్పుడు ఈ కింద అడుగు క్లోజ్ ఉంది కదా, ఆ క్లోజ్ దగ్గర మనం కుర్చీలు పెడతాం కదండి లేడీస్, ఆ టైపు. మగోళ్ళు పంచులు పెడతారు కదా, మగోళ్ళు మరి ఎలా పెట్టాలని అడగండి, మగోళ్ళు పంచి పెడతారు కదా, ఆ టైప్ ఇలాగా ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి ఇలా దగ్గర చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అడుగు భాగం, పై భాగం ఓపెన్ భాగం కాదు, కిందన క్లోజ్ భాగం ఉంటుంది కదా, దాన్ని ఇలా మడత పెట్టి టైట్గా మీకు ఎన్ని చుట్టూ చుట్టగలుగుతారో అన్ని. ఓకే, ఇంత టైట్గా. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇలా పట్టుకోమా, నువ్వు నువ్వు రారా, నువ్వు ఇలా పట్టుకో చెప్తాను, కొంచెం జరుగు నాన్న చెప్తాను అలా.
ఇవన్నీ చేయొచ్చు మష్రూమ్ కల్చర్ ఇది.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి అడుగున సీడ్స్ అంతే, అడుగున కొంచెం వేయాలి, జస్ట్ జస్ట్ ఇలాగేసి కొంచెం కొంచెంగా ఈ గడ్డు తీసుకొని
సర్పం సేల్ చేయొచ్చు. ఆ! కోల్డ్ స్టోరేజ్‌లో పెట్టారు. ఆ! డార్క్ రూమ్ అదే అన్నాను పూజ గది అంత రూమ్ ఉంటే చాలని.
మళ్ళీ
డార్క్‌లో పెట్టాలి. టెంపరేచర్ మెయింటైన్ హ్యూమిడిటీ అన్నీ మెయింటైన్ చేయాలి.
నేను చెప్తానండి ప్రాసెస్ బై ప్రాసెస్ చెప్తాను, సగంలో చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
మళ్ళీ
ఆ మష్రూమ్ సీడ్స్ ని స్పాన్ అంటారు. సీడ్స్ అంటారు, స్పాన్ అంటారు.
మీరు అణుస్తూ అణుస్తూ పెట్టాలి, లూజ్ లూజ్ గా పెట్టకూడదు.
టైట్ గా పెట్టాలి ప్యాకెట్.
ఆ లోపలికి అణుస్తూ అణుస్తూ. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మళ్ళీ తీసుకొని ఉమ్, ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇప్పుడు ఇలా చి- ఇలా చివర్లో వేసుకుంటూ రావాలి.
రేష్మ కనిపిస్తుందా ఇదంతా?
ఒకసారి ఇలా చివర్లో, ఆ చివర్లో ఇలాగా
మష్రూమ్స్ ఆ విత్తనాలు
ఇలా చివర్లో చివరి మీకు అన్ని కనిపిస్తుందా?
టైట్.
అన్ని జొన్నలతో తయారు చేస్తారు.
చివరి మొత్తం ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఇలా వేసుకోండి.
శిలీంధ్రంతో అలా తయారు చేసి స్పెషల్ కండిషన్స్ లో అది.
ఇలా వేసుకొని మళ్ళీ
జొన్నలు దాంట్లో పెట్టి ఇది తయారు.
ఇలా వేసారు కదా, నువ్వు గట్టిగా ప్రెస్ చేయాలి.
అది తెలుగులో శిలీంద్రం.
పెట్టారు అందులోనే.
దేశ్
అజయ్ సీడ్ తీయాలి, ఎలా తిప్పు.
వర్షాకాలంలో వస్తాయి.
వస్తాయి కానీ గింజ కానీ గింజలు.
అవి
కానీ ఇది బటన్ మష్రూమ్, ఏ మష్రూమ్ ఇది?
ఆస్టర్.
ఆయిస్టర్.
రెండు మష్రూమ్స్ ఉంటాయి మనకి, గొడుగులాగా ఒకటి వస్తది, ఒకటి ఓపెన్ గొడుగులాగా వస్తది.
ఆయిస్టర్. అవును,
ఇది ఓపెన్ గొడుగు, నాకు తెలుగులో చెప్పవచ్చు.
ఎక్కువ మార్కెట్ లో బటన్ ఎక్కువ దొరుకుతుంది,
అది బటన్ మష్రూమ్.
అవునండి, అవునవును ఉమ్.
హోటల్స్ లో కూడా ఎక్కువ.
అవునండి.
బటన్ ఎక్కువ వాడతాం.
బటన్ మనం మ- మన మొక్కల్లో వచ్చేస్తాయి కానీ అవి మంచివి కాదండి.
అవును, వాడకూడదు, పాయిజన్ పాయిజన్.
మంచి అవి వాడకూడదు. చాలా మంది పుట్టకూడదు, పాయిజన్ అవి
పాయిజనస్ పాయిజన్.
అవును,
మంచిది కాదు అది. ఎవరైనా పిల్లలు అనుకోవచ్చు మా మొక్కల్లో వచ్చింది పుట్టకూడదు కానీ ఏదైనా వండుకొని తిని వచ్చి తినకూడదు ఎప్పుడు కూడా.
ఆ తినొచ్చని పాయిజన్ అది.
మొక్కల్లో వచ్చింది ఎప్పుడు తినకూడదు, అది పాయిజన్. ఓకేనా? అది మంచి పుట్టగొడుగు కాదు. ఇది మనం ఎలా తయారు చేసుకుంది బజార్లో కొనుక్కొని తెచ్చుకుంది మంచిది. ప్రతి దానికి ప్రెస్ చేయాలండి, లూజ్ లూజ్ గా ఉంచుకోవద్దు.
గాలి గాలి లేకుండా టైట్ గా పెంచాలి.
ఎందుకంటే మనకి తేమ పట్టాలి లోపల.
అవును, కి అవి స్ప్రౌట్ అవుతాయి మష్రూమ్స్.
ఉమ్. మీకు తర్వాత కూడా మీకు వీడియో ఎలాగొచ్చే వీడియో పెడతాను, పిల్లలకు చూడండి.
ఇవి రౌండ్ గా వస్తాయండి, పొడుగ్గా వస్తాయా?
పెట్టేస్తాను.
ఏమండి
తర్వాత కన్నాలు ఎలా పెట్టాలో కూడా నేను ఇప్పుడే చెప్తాను
అవును అవును,
ఏమండి ఇవి రౌండ్ గా వస్తాయా, పొడుగ్గా వస్తాయా?
మీకు. రౌండ్ గానే ఇలాగా వస్తాయండి, గొడుగులాగా వస్తాయి.
గొడుగులాగా వస్తుంది.
ముడిచిపోయినట్టు కాకుండా గొడుగులాగా వస్తాయి.
అంటే కాడొచ్చి వెడల్పుగా ఉంటుంది, ఎక్కువ వెడల్పు. బటన్ మష్రూమ్ గుండులా ఉంటుంది.
అంటే దేనికి దానికి ఇండివిజువల్ అవుతుందా లేకపోతే?
ముద్ద ముద్దగా వస్తాయి, మనం కట్ చేసి తీసుకోవాలండి. మూడు పంటలు వస్తుంది ఇది, ఒక బ్యాగ్ మూడు పంటలు వస్తుంది.
ఏమి?
చూడు, ఆ మాయిశ్చర్ వెట్టిగా ఉంది కదా, దాంతో సీడ్స్.
మా ఆయన గారు అయితే, అంకుల్ అయితే చిన్నప్పుడు చదువుకునే టైంలోనే అంకుల్ ఇది నేర్చుకున్నారంట. అంకుల్ చిన్నప్పుడు ఇగో ఈ ఏజ్ లో, టెన్త్ ఇంటర్మీడియట్ ఏజ్ లో అంకుల్ అయితే, ఇగో గణేష్ అన్నాడు అయితే బాత్రూమ్ లో, అంటే వాడని బాత్రూమ్ లోని ఈ కర్ర కర్రతో కూడా ఇది చెయ్యొచ్చండి.
అవును, అదే. అవును అవును
మీకు చెప్తాను, కర్ర పొట్టు ఉంటది కదా, గడ్డి దొరకలేని వాళ్ళు కర్ర పొట్టుతో కూడా చేయొచ్చు.
అవును, కర్ర పొట్టు, రంప పొట్టు.
అది కూడా సేమే, కాకపోతే రంపం పొట్టు దీనంత తేమ కర్ర పొట్టుకి స్పీడ్ గా ఉండదు.
రంపం పొట్టు.
అవును అవును. అది
రంపం పొట్టు ఒకటి.
మనం అలా నీళ్ళు
నెక్స్ట్ ఏమో ధాన్యం పొట్టు కూడా చేయొచ్చా?
ధాన్యం పొట్టుకి మీకు డ్రై అయిపోతుందండి, పట్టుదల ఉంటది కదా మీకు, ధాన్యానికి నిలబడదు కదా. కర్రకి మళ్ళీ ఉంటది, కర్ర పొట్టుకి కర్రకి గుచ్చుకుంటది.
లైక్ ఒక బ్యాక్.
ఎంత పావు కిలో వస్తుందండి అవుట్పుట్?
ఏంటండి వస్తదండి, రాకుండా ఉండదు, బాగా బాగానే వస్తది.
అదే బాగానే వస్తుంది.
నేను చూపించి చెప్తాను కానీ బాగానే వస్తుందండి.
ఆ, మా స్టూడెంట్స్ డౌట్ అడుగు.
మనం చేసిన దాన్ని బట్టి ఉంటది, రావడం అయితే వస్తది.
సీడ్స్ మనం ఎంత ఎక్కువ టైప్స్
ఒక బ్యాగ్ మీకు అర కేజీ కన్నా ఎక్కువ రావచ్చు.
అర కేజీ కన్నా అందులో రెండు హార్వెస్ట్ అంటున్నారు కదా, మూడు హార్వెస్ట్లా?
మూడండి, మూడు చేసుకోవచ్చు. ఆ మనకి పెద్ద పెద్దవైనప్పుడు తీసేస్తాము, తర్వాత నుంచి వస్తుంటాయి కదా, మూడు టైమ్స్ తీసుకోవచ్చు.
అవునవును, Three times harvest.
Three times పెద్దయ్యాక use చేస్తాం.
Three times
Three half KG sir వస్తాయండి. పావు కేజీ ఫస్ట్, పావు కేజీలాగా వస్తాయి ఫస్ట్, అంతా బాగా వచ్చేవి కదా, తర్వాత తర్వాత బాగా వస్తాయి.
అదే చెప్తాను, మేము అదే అడుగుదాం అనుకున్నాం.
చెప్తానండి, లాస్ట్ చెప్తాను. ఏడొచ్చింది మీ డౌట్?
మీరు అవి పెద్ద అవుతాయి కదా, మళ్ళీ కింద నంపేసి మళ్ళీ అందులో ఆ, అదే
అలా కాదండి, చెప్తాను మీకు చెప్తాను.
బయటకు వస్తాయి గొడుగులన్నీ, బయటకు వస్తాయి
ఆ,
మీకు అది గొడుగులు బయటకు ఎలాగ వస్తాయో చెప్తాను
కవర్ బయట.
ఆ.
ఇది ఎన్నాళ్ళు పడుతుంది?
నేను. మంత్రం వేస్తాను వస్తాయి, మంత్రం వేస్తాను వస్తాయి. ఎవరు కట్ చేయరు.
హోల్స్ పెడతారు కదా, బయటకు వస్తాయి
హోల్స్ హోల్స్ లోంచి వస్తాయి.
ఆ హోల్స్ కూడా ఎప్పుడు పెట్టాలో చెప్తాను.
గొడుగులన్నీ బయటకు వస్తాయి. అదే అదే,
హోల్స్ ఎప్పుడు పడతాడు పెట్టేయకూడదు మనం.
అవునవును.
అయితే దీనికి ఇంకా ప్రొసీజర్ చాలా ఉంది.
లెవెన్త్ డే పెడతావా?
అంటే ఇది ఇంకొక ట్రిప్ వేస్తే అయిపోతుందిలేండి.
చంపాల్సిన
ఈ గడ్డ అంతా వేస్తాను, భయపడకండి, గడ్డి దాచుకుంటాను నేను.
కాదు, ఎన్నాళ్ళు పడుతుందో అడుగుతున్నారు మణిగారు.
ఆ టైం చెప్తాను, ఇప్పుడు ఇది అవ్వగానే చెప్తాను.
ఎన్ని డేస్ పడుతుంది?
వన్ బై వన్ చెప్తే అందరికి బుర్రలోకి ఎక్కుతుంది, గాబరా పడిపోకూడదు.
వన్ బై
చెప్తే గాబరా పడితే నాలుగు నాలుగు అయిపోతుంది, పోతుంది చదువు సగం సగం అయిపోద్ది. మీకు అర్థమైపోయింది చదువు లేదు, అర్థమైపోయింది.
ఏ వేద అటు వెళ్ళండి.
ఇక చూడండి పిల్లలు, ఇంకా లాస్ట్ అయిపోతుంది. ఇక మీరు లేకపోతే నాకు హుషారు రాదు, రావాలి.
పర్లే పర్లే, కూర్చోండి. పర్లేదు, కొంచెం కాసేపు కూర్చుంటారు.
ఆ వెనక సైడ్ కూర్చో.
ఎక్స్చేంజ్ చేయండి, ఆ స్టూల్ ఆవిడకి ఇచ్చేయండి, కుర్చీ ఆవిడకి ఇచ్చేయండి.
పిల్లలు ఇప్పుడు చూసారా
మోడల్ తెలియదు.
ఇగో చూడు.
మల్టీ కరెక్ట్
చూసారా పిల్లలు? ఆ ఏది చూసారు? ఎంతవరకు చూసారు కదా. లాస్ట్ లోని ఉండిపోతాయి కదా, ఈ పైన వేసేయాలి, అలా పైన ఒత్తుగా వేసేయాలి
ఎక్కువ
ఎక్కువగా. మరి అయిపోద్ది దాచుకుంటామా, వేసేద్దాం. ఏం చేసుకుంటాం తర్వాత. నెక్స్ట్ ఇది ఇలాగ ఉంది కదా, దీని మీద మళ్ళీ గడ్డ వేయకూడదు. ఆ కుర్చీలు ఆడవాళ్ళు పంచులు మగవాళ్ళు ఏదో ఎవరో ఒకరు కుర్చీలు పెట్టేయాలి దీన్ని.
కాకపోతే మీకు రాదు. ఇయ్యాలి. మళ్ళీ దీన్ని దగ్గరికి ఇలాగా
మీ ఇంట్లో చేస్తే
ఇది టైట్ అయిపోయింది కదా. రూము అంటే మన బెడ్రూమ్, మన బెడ్రూమ్ ఉంది కదా, బెడ్రూమ్ లో పెట్టాలి. దీనికి కూలింగ్ ఎంత ఉండాలంటే మనం ఏసీ ఇరవై ఐదులో పెట్టుకుంటాం, అందరికి ఐడియా ఉంది కదా ఏసీ. ఆ ఇరవై ఐదు కూలింగ్ లోనే ఉండాలి ఎప్పుడు.
ఏసీ ఇరవై ఐదు
వేడిలో ఉండకూడదు, ఎండ తగలకూడదు. అలా దీని ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు అంకుల్ చెప్తే చెప్తాను. ఈ అడుగు భాగం పెట్టాను కదా, పైన కదా లబ్బర్, పైన లబ్బర్ పెట్టాను కదా, ఈ అడుగు భాగం తీసుకోండి. ఈ అడుగు భాగం తీసుకొని చిన్న పుల్ల సూదో ఏదో ఒకటి ఇలాంటిది తీసుకొని జస్ట్
చూడండి హోల్స్
జస్ట్ ఒక పది పదిహేను వచ్చినట్టు ఇలాగ
టెన్ టు ఫిఫ్టీన్ హోల్స్ అంతే.
అంతే. మీరు ఈ చుట్టూ ఇంకేం చెయ్యొద్దు.
చేయండి.
ఇక్కడ పెట్టారు కదా దీన్ని, మళ్ళీ ఇలా తిరగేసేయండి. తిరగేసి ఇలాగ ఉన్న వాటి మీద కానీ ఖాళీలు ఉండాలి, ఇలాగ జాలీలాగా ఉండాలి. కర్రల మీద కానీ ఒక రెండు బల్లలు పెట్టి అటు ఇటు కర్రలు పెట్టి కర్రల మీద పెట్టొచ్చు. బెడ్రూమ్ లో కానీ హాల్లో కానీ మీకు ఎక్కడ ఏసీ ఉంటే కూలింగ్ చల్లగా ఉంటుందంటే ఆ ప్లేస్ లో దీన్ని పెట్టాలి.
గాలి ఆడాలి,
మీకు త్రీ డేస్ కి ఇదంతా వాటర్ తోని ఎలా ఉంటది, మొత్తం ఎంత తెల్లగా అయిపోద్ది.
అలాగ వస్తుంది, అలాగ వస్తుంది.
కొద్దిగా వస్తుంది కదా చూసారా, ఇలా అప్పుడే అప్పుడే ఆల్రెడీ తెల్లగా అయ్యింది.
తెల్లగా వచ్చేస్తుంది బూజులాగా.
దీనికి దీనికి తేడా ఉందా? తేడా ఉంది కదా దీనికి. ఇలాగ త్రీ డేస్ కి కనబడదు, ఇంకా మీకు ఇంకేం కనబడదు.
కాదు, స్ప్రౌట్ స్ప్రౌట్ అయిపోయింది.
త్రీ డేస్ తర్వాత అప్పుడు ఇలాంటి వాటితోనే మనకి ఉన్నాయి కదా, ఏ లేయర్లు వేసాం కదా, ఆ గడ్డి మీద కాకుండా లేయర్ల దగ్గర ఇలాగ పొడుచుకుంటాను త్రీ డేస్ తర్వాత. అది ఎందుకు మనం స్ప్రే చేయాలి వాటర్ వాటికి. ఈ వా ఈ కన్నాలు ఎందుకు పెట్టాను ఇప్పుడు, దీంట్లో ఏమైనా వాటర్ ఉన్నా ఏది ఉన్నా బయటకు వచ్చేస్తుంది ఈ కన్నాల ద్వారా. బయటకు వచ్చిడో లేకపోతే గాలి డ్రై అయిపోవడమో జరుగుతుంది. లేకపోతే ఆ వాటర్ ఉండిపోతే ఏంటైపోతుంది, ఫంగస్ వచ్చేస్తుంది, బూజు పట్టేసి పాడైపోతుంది. అందుకు స్టార్ట్ అడుగు కన్నాలు పెట్టాలి.
కర్రలే చాలా వస్తుంది.
ఈ పైన మాత్రం ఈ చుట్టూ కన్నాలు పెట్టకూడదు ఎవరు కూడా. ఎప్పుడు పెట్టాలి, త్రీ డేస్ తర్వాత ఇలా తెల్లగా అయిపోతుంది వాటర్ అంతా, లోపల వాటర్ బిందువులన్నీ మొత్తం కవర్ అంతా అయిపోతుంది.
హ్యాండ్
అయినప్పుడు ఇక్కడ వేసాను కదా విత్తనాలు, ఆ విత్తనాల దగ్గర మాత్రం ఇలాగా నెమ్మదిగా పొడాలి, కసక్కలు పొడిచేయకూడదు లోపల.
ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ బెడ్రూమ్ లో పెట్టుకుంటే
జస్ట్ ఇలా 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 జస్ట్ అనమాట. అలాగా మీరు రోజు మార్నింగ్, ఒకవేళ మీరు నైట్ అంతా ఏసీలో పడుకుంటారు కాబట్టి ఇది ఏసీలో కంపల్సరీ ఉంటది.
పర్లేదు పర్లేదు, నువ్వేం పట్టించుకో.
మార్నింగ్ మనం ఏసీలు వేసుకోం, ఎవరి పనులు వాళ్ళు ఉంటాం కాబట్టి మనకు ఆ తేమ ఉంటది రూమ్ లో. ఒకవేళ మనకి వేడిగా అనిపిస్తుంది అంటే ఒక గంట రెండు గంటలు ఏసీ ఏసీ అండి. మధ్యాహ్నం ఎలాగో పడుకుంటాం కదా అందరూని, అప్పుడు వేసేస్తే సరిపోతుంది.
మళ్ళీ పంపిస్తాను.
మళ్ళీ అప్పుడు మూడు రోజుల తర్వాత మాత్రమే మీరు కన్నాలు పెట్టండి. వెంటనే మాత్రం పెడితే ఇది పాడైపోతుంది. కన్నాలు పెట్టిన తర్వాత రోజు స్ప్రే చేయాలి చుట్టూ, ఎక్కువ ఎక్కువ కాదు, దానికి మాత్రం ఇలాగా ఫోమ్ లాగా రావాలి, వాటర్ పోసేయకూడదు. ఫోమ్ ఇలా జల్లుతారు కదా ఫోమ్, అలా రావాలి. అలాగా సెవెన్ డేస్ కి మనకి చిన్న చిన్నవి బయటకు వస్తాయి గొడుపుల్లాగా. ఈ కన్నాల్లోంచి గొడుపులు వస్తాయి. కొంచెం దీనికైతే నేను చిన్న కన్నాలు పెట్టాను, దీనికి కొంచెం మీరు పెద్ద కన్నాలే పెట్టండి. బయటకు వస్తే కాకుండా కొంచెం పెద్ద కన్నాలే పెట్టండి. అప్పుడు మీకు చిన్న చిన్న బొడుపుల్లాగా వస్తాయి. బొడుపులు వచ్చినప్పుడు మీరు అలాగ, ఇది పదిహేను రోజుల ప్రాసెస్.
ఫిఫ్టీన్ డేస్
దీన్ని ఇంకేం చేయకూడదు. ఒక గొడుగు ఇలా పెద్దది పైకి వచ్చిందంటే దాన్ని తీసేయాలి, దాన్ని ఉంచకూడదు, తీసేయాలి.
తీసి
ఒక నాలుగైదు వస్తే తీసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాం. మళ్ళీ రెండు మూడు రోజుల పైకి నాలుగైదు వస్తే తీసుకుంటాం. అలా పావు కేజీ అర కేజీ అయితే కూర వండుకుంటాం. మీ ఇష్టం, ఎన్ని రకాలు పెట్టి వండుకుంటారో వండుకుంటాం. ఈ ప్రాసెస్ ఫిఫ్టీన్ డేస్ ప్రాసెస్. ఈ బుట్టగడుగులు
అంటే అందులోంచి కనిపిస్తుందా?
ఏంటండి, ఇది వాళ్ళు మార్నింగ్ చేశానండి, ఇది మార్నింగ్ చేశాను.
ఆ కన్నాల్లోంచి బయటకు వస్తాయి బయటకు వచ్చేస్తుంది.
మూడు రోజుల తర్వాత దీన్ని రెండు కణాలు పెట్టాలి.
త్రీ డేస్ తర్వాత హోల్స్ పెట్టుకుంటే అందులో హోల్స్ లోంచి వస్తాయంట.
పాపం ఆవిడ రాత్రి అంతా పడుకోలేదు మన కోసం ప్రిపరేషన్ అంతా.
ఇది గడ్డి మాత్రం కంపల్సరీ వాటర్లో ఎవరు కూడా బద్దకించద్దు, ఏం పెట్టినా ఏంటి అవ్వదు అని. దీంట్లో చిన్నది ఏదైనా ఉన్నా కూడా మొత్తం ఈ బ్యాగ్ అంతా పాడైపోతుంది, ఇన్ఫెక్షన్ జరిపోయి బూజు పట్టేసి మీకు ఏమీ రాదు అందులోంచి.
ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, కంటామినేషన్.
కంపల్సరీ చెక్కతో కూడా సేమ్ అంతే. మనకి చెక్క పొట్టు, రంప పొట్టు ఉంటది కదా, అది కూడా వాటర్ లో ఉడకబెట్టేయాలి అరగంట ఉడకబెట్టేసి దాన్నే ఆర్చాలి. కాకపోతే దీనికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి తేమ ఎలాగో దానికి ఇంతసేపు ఆరబెట్టక్కర్లేదు, గడ్డి కాబట్టి తడి ఎక్కువ ఉంటది. దానికి ఒక రెండు మూడు గంటలు తడి ఆరిపోతుంది. లేదా కర్ర అయితే ఉండిపోద్ది కానీ పొట్టు ఉండదు కదా. అందుకు దానికి మాత్రం బాగా కొంచెం వాటర్ మనకి తగులుతున్నట్టే ఉండాలి.
సేమ్ కొట్టు కూడా ఇలాగే ప్రాసెస్.
పొట్టు నాకు తెలియదు, పొట్టు ఎందుకని నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నేను చెక్క మీద చేశాను, గడ్డి మీద చేశాను, ఇసుక మీద కూడా చేశాను నేనైతే ఇసుక. కానీ ఆ ప్రాసెస్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వాతావరణం పనిచేయదు. నేను దీని మీద కూడా చేశాను అది. సో ఇది ఈ ప్రాసెస్ మీకు అందరికీ అర్థమైంది కదా, అందరికీ ఈ పుట్టగొడుగులు ఎలా చేయాలో అర్థమైంది కదా, చూపించాను కదా.
అర్థమైందా? ఏంటి వస్తుంది?
అవును, ఇప్పుడు కట్ చేస్తారు, కట్ చేసి మళ్ళీ ఇప్పుడు గొడుగు వస్తుందా?
మళ్ళీ మీకు విత్తనాలు ఉంటాయి కదమ్మా, పక్క నుంచి ఇంకొకటి ఇంకొకటి వస్తుంది. ఇది త్రీ టైమ్స్ మీకు అలా కట్ ఇప్పుడు ఒక్కసారి అన్ని
వచ్చినప్పుడల్లా కట్ చేసి వెళ్ళిపోయింది.
త్రీ లేయర్స్ వేసారు కదా అండి.
వచ్చేవండి.
అవును, ఎప్పుడు కంప్లీట్ అయిపోయిందని తెలుస్తుంది?
ఏది బలంగా ఉంటే ముందు అది వచ్చేస్తుంది అమ్మా.
అంతే అర్థమైంది. కంప్లీట్ గా అది అయిపోయింది
త్రీ మీకు అంటే అన్నీ అయిపోతాయి అమ్మా, ఇంకేటి ఉండదు, గడ్డే మిగులుతుంది.
అది ఎప్పుడు తెలుస్తుంది?
ఆ పాడైపోయిన విత్తనాలు కొన్ని ఎక్కడో ఉంటాయి. మీకు త్రీ టైమ్స్ తీసుకుంటే అయిపోద్దమ్మా, ఎక్కువ రాదు ఇది.
ఫిఫ్టీన్ డేస్ లో త్రీ టైమ్స్ వచ్చేస్తుందా?
ఆ వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది.
ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీకు సెవెన్ డేస్ తర్వాత చిన్న చిన్న స్టార్ట్ అవుతాయండి.
తర్వాత స్టార్ట్ అవుతాయి నీల్లింగ్. ఫిఫ్టీన్ తర్వాత స్టార్ట్ అవుద్ది.
చిన్న చిన్న సైడ్ వస్తాయి సెవెన్ డేస్ తర్వాత. ఎయిట్ నైన్ టెన్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ కి మీకు పెద్ద గొడుగులాగా వస్తాయి. అలా మీకు ట్వంటీ డేస్ లో మొత్తం ఫిలప్ అయిపోద్ది, ఈ బ్యాగ్ క్లోజ్ అయిపోద్ది.
బయట నుంచి కట్ చేసేయండి.
ఆ బయట నుంచి ఇంకా కవర్ ముట్టుకోకూడదు, మీరు కవర్ ఏమీ చేయకూడదు అండి, బయట నుంచి చేసేయాలి.
బయటే బయట హార్వెస్ట్ చేయి, ఇలాగ బయటకు వస్తుంది.
అది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. దానికి శ్వాస కోసం అలా కన్నులో చాలా బయటకు బయటకు వచ్చేస్తుంది.
ఓకే, ఇది పుట్టగొడుగుల ప్రాసెస్. అందరికీ అర్థమైందా?
మనం తీసుకోవడమే.
మీకు కూడా అర్థమైందా? మాకు అర్థమైంది. పుట్టగొడుగులు చెయ్యాలి. Thank you, thank you, thank you.
చూడు ఆంటీ అలసిపోయారు, ఆంటీకి ఒక గ్లాస్ నీళ్ళు.
నేను.